ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన మంత్రులు కూడా Pawan Kalyan గారిని చూసి నేర్చుకుంటున్నారట. ఇకపోతే హోంమంత్రి అనిత గారు కూడా Pawan Kalyan గారి సూచనలు, సలహాలు తీసుకుంటూ తన మంత్రిత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈవీఎం పగలగొట్టి జైలుకెళ్లిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి మాజీ సీఎం ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేశారని హోంమంత్రి అనిత గారు ఇటీవలే ఆరోపించారు. పిన్నెల్లిని కలిసేందుకు ఆయన హెలికాప్టర్లో నెల్లూరు జైలుకు వెళ్లారని చెప్పారు. జైలులో పిన్నెల్లిని కలిసేందుకున్న ములాఖతులు అయిపోయాయని మానవతా దృక్పథంతో జగన్ అనుమతి ఇచ్చామని తెలిపారు. అనుమతిచ్చే పరిస్థితి లేదని తెలిసి కూడా జగన్ ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేసినట్లు తెలుస్తున్నారు. మా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు మాకు అన్నీ మంచి చెబుతున్నారు. ఆయన సలహాలు మేము తీసుకుంటూ ఉన్నాం. లేకపోతే జగన్ ఈరోజు మంచి పరిపాలన కొనసాగించలేదు లాస్ట్ ప్రభుత్వంలో. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. Pawan Kalyan గారి వల్లే ఈరోజు మేము అధికారంలో ఉన్నాం అంటారట అనిత గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు తన మార్క్ రాజకీయ పాలనతో దూసుకెళ్తున్నారు. మరోవైపు ఆయన పిఠాపురం నియోజకవర్గానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారట. నియోజకవర్గంలో తిరుగుతూ తక్షణమే పరిష్కరించాలన్న సమస్యలపై Pawan Kalyan గారు దృష్టి పెట్టారని అక్కడ ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. మూడు నెలల్లో రహదారుల మరమ్మతులు చేయించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏరుకోరి గ్రామీణాభివృద్ధి శాఖనుంచుకున్న Janasena ని గ్రామాల అభివృద్ధికి చర్యలు ప్రారంభించిన విషయం మనకందరికీ తెలిసిందే.